Gam Gam Ganesha బాగుంది బ్రో, యాక్టింగ్ బాగుంది, Anand Deverakonda ది సినిమా బాగుంది, కామెడీ ఉంది, యాక్షన్ ఉంది, ఫ్యామిలీ స్టోరీ మొత్తం బాగుంది, సినిమా బాగుంది.
వెన్నెల కిషోర్ క్యారెక్టర్ మాత్రం రగదీశారు, మంచి హైలైట్ వెన్నెల కిషోర్ క్యారెక్టర్ చాలా సూపర్. ఇందులో ఇద్దరు హీరోయిన్లో Pragati ఒకటి, నైనా చాలా సూపర్, ఫ్రెష్ లుక్. ఓవరాల్గా Anand Deverakonda కి మంచి కంబ్యాక్ అనుకో. మ్యూజిక్ మాత్రం ఎర్రగా తీశారన్న. ఓవరాల్గా Gam Gam Ganesha super.
Background scores ఎక్సలెంట్గా ఉంది, చాలా బాగుందండి మూవీ, సూపర్ ఫెంటాస్టిక్.
ఇప్పుడు మూడు సినిమాలు రిలీజ్ అయినాయి కదా, ఈ సినిమా అన్ని అన్నిటికంటే ఎక్కువ మంచిగా ఉంటుంది అంటారా?
ఇది అన్నిటికంటే ఇది చాలా బాగుందండి, ఎక్సలెంట్గా ఉంది. అన్ని సినిమాల గురించి తెలియదు కానీ ఈ మూవీ గురించి చెప్పగలుగుతాము. ఎక్సలెంట్ అంటే ఎక్కడ బోర్ ఫీల్ కాము, చాలా కామెడీ ఉంది. ప్రతి స్క్రీన్ అసలు వెన్నెల కిషోర్ కామెడీ అంటే అద్దర్స్ అండి. ఆ యాంగిల్లో అలా కామెడీ కూడా చేయొచ్చా అని చెప్పేసి ఈ సినిమాలో చూస్తే మాత్రం నిజంగా మస్తు నవ్వుకున్నామండి, ఎక్సలెంట్ అసలు.
Gam Gam Ganesha టైటిల్ తగ్గట్టే సినిమాలో కంటెంట్ అంతా మన ఆ వినాయకుడు చూసేసుకుంటాడన్న. నిజంగా దీంట్లో మెయిన్గా చెప్పాల్సింది లాస్ట్ టెన్ మినిట్స్ చాలా ఇంట్రెస్టింగ్ అనిపిస్తుంది. అసలు ఒక సీన్ అయితే ఉంటుంది సినిమాలో, ఆ వినాయకుడు రూపంలో వచ్చే ఒక ఎలివేషన్ షాట్ సూపర్ అంటే సూపర్ ఉంటుంది, పిచ్చెక్కిచ్చేస్తుంది ఆ షాట్ అయితే. ఓవరాల్గా సినిమా విషయానికి వస్తే కంటెంట్ చాలా సింపుల్ కంటెంట్. ఒక దొంగ, ఒక పొలిటీషియన్, వాళ్ళిద్దరి జీవితంలో జరిగే సంఘటనలు ఇదంతా రిలేటెడ్ టు వినాయక.
అన్న గమ్ గమ్ గణేష్ చూసినానా, నాకైతే ఇంటర్వెల్ ట్విస్ట్ బాగుంది.
ఎలా ఉంది?
ఇంకోటి వెన్నెల కిషోర్ గారి కామెడీ బాగుంది.
హ్మ్.
బట్ ఫస్ట్ హాఫ్ స్లో వెళ్ళిపోయినా సెకండ్ హాఫ్ ఏంటంటే వెన్నెల కిషోర్ రావడం వల్ల కొద్దిగా కామెడీ వెళ్ళిపోతుంది. సాంగ్స్ కానీ మామూలు బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ కానీ నార్మల్ అనిపించింది. యాక్షన్ సీన్స్ కూడా నార్మలే, బట్ వన్ టైం వాచబుల్. ఇంకా టాటూ గురించి కొద్దిగా మన రష్మిక మందన కాడ బక్రా వేసేసినాడు అనిపిస్తుంది ఈ సినిమా చూస్తే.
హ్మ్.
ఇంకా ఒక్క నాకు కనెక్ట్ అయిన డైలాగ్ ఏంటంటే, మనం వద్దనుకున్న అమ్మాయిని మనం ఏందో అంటే బాగా గ్రో అయ్యి చూపించాలా, మనం ఏం తక్కువ కాదనే డైలాగ్ ఒకటి కనెక్ట్ అయింది, అంతేనా
హ్మ్. 'ఓ బేబీ' తర్వాత వచ్చిన సినిమా ఎట్లా ఉంది?
అనా?
'ఓ బేబీ' తర్వాత వచ్చింది కదా!
అంటే కొద్దిగా ఇంకా లవ్ సీన్లు ఇంకా దాని తర్వాత ఎక్స్ట్రీమ్ పెట్టింటే బాగుండే. ఇంకా లవ్ స్టోరీ అన్నకి బాగా అవుతుంది అనుకుంటాను, లవ్ ఫీల్ ఇంకా ఏదన్నా తీస్తే బాగుంటుందని నేను అనుకుంటున్నా. ఇదైతే నార్మల్ అనిపించింది అన్న.
అంటే యాక్టింగ్ పరంగా
పర్ఫార్మెన్స్ బాగుంది, మంచిగా ఉంది. immanuel కానీ మన హీరో Anand Deverakonda కానీ బాగుంది యాక్టింగ్. ఏంటంటే విజయ్ దేవరకొండ కొద్దిగా ఎక్కువ ఇది అన్నట్టు, ఈయన చిన్న పిల్లగానిలాగానే మంచిగా యూత్కి బాగా కనెక్ట్ అయితే యాక్టింగ్ పర్ఫార్మెన్స్ అయితే బాగుంది.
Total cinema okay.
Normal ఉంది అంతే.
Anand Deverakonda అంటే వాళ్ళ మనం ఎలక్షన్లో ఒక డబ్బు వంచాలంటే ఒక వెయ్యి వంద కోట్లు ఎట్లా వంచుతారు? ట్రాన్స్పోర్ట్ పోలీసులు అంతా చెక్ చేస్తుంటారు. అయితే ఎట్లా వంచాలంటే హైదరాబాద్ నుంచి ఒక విగ్రహం తీసుకొచ్చి విగ్రహంలో వంద కోట్లు పెట్టి అందులో అయితే హీరో ఏం చేస్తాడు, ఒక డైమండ్ దొంగతనం చేసి అందులో వేసేస్తాడు. ఆ పొలిటీషియన్కి ఇప్పుడు Anand Deverakonda వీళ్ళిద్దరు ఆ విగ్రహం ఎట్లా తీసుకురావాలి, అందులో నుంచి డైమండ్ ఎట్లా తీసుకోవాలి, లాస్ట్కి ఎవరికి దొరకరు వంద కోట్లు బాంబు పెట్టి బ్లాస్ట్ అయిపోతుంది. కానీ Anand Deverakonda కు డైమండ్ దొరుకుతుంది. సినిమా అయితే మంచిగా ఉంది. డేవిడ్ వార్నర్ టైప్లో వెన్నెల కిషోర్ కామెడీ కానీ అండ్ సత్యం రాజేష్ చాలా మంచి యాక్టింగ్. హీరోయిన్ నిజంగా ప్రియదర్శిని Pragati హీరోయిన్ చాలా మంచి యాక్టింగ్ చేసింది. మూడు సినిమాలు ఉన్నాయి కదా ఈ రోజు రిలీజ్ అయింది, భజే వాయువేగం, గ్యాంగ్స్ ఆఫ్ గోదావరి. ఈ సినిమా టాప్లు ఉంటుంది. ఐదు వందల నుంచి వెయ్యి కోట్లు పక్కా. నా సినిమా మాత్రం ఎంత కామెడీ ఉంటుంది, సినిమా సూపర్ ఉంది. బేబీ సినిమాలో మనకి ఎంత ఏడిపిస్తాడో ఈ సినిమాలో అంత నవ్విపిస్తాడు Anand Deverakonda అన్న. Congratulations, all the best. మొత్తానికి దుమ్ము బాక్స్ ఆఫీస్ బద్దలు కొట్టిండి ఈసారి.
Gam Gam Ganesha first of all జై బోలో గణేష్ మహారాజ్ కి జై. చాలా బాగుంది. లాస్ట్ కి ఆయన పేరు పెట్టినందుకు లాస్ట్ కి మన వినాయకుడు వస్తాడన్న, అందరు చేతిలో దండం పెట్టారు. Anand Deverakonda గారు మంచి బ్లాక్ బస్టర్ హిట్. ప్రతి ఒక్క మూవీకి ఆయన ఏమంటారు ఇంప్రూవ్ ఇంప్రూవ్ అవుతున్నారు తన ఆయన స్కిల్స్ లా, యాక్టింగ్ స్కిల్స్ లా. ఉదయ్ గారు డైరెక్షన్ మాత్రం నాకు చాలా బాగా అనిపించింది. మంచి ఎంటర్టైన్మెంట్, ఫ్యామిలీ తోటి వచ్చి చూడొచ్చు, ఫ్రెండ్స్ తోటి వచ్చి కూడా మంచిగా ఎంజాయ్ చేయొచ్చు మూవీని. ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు మంచి ఎంటర్టైన్మెంట్ ఫీల్ అయినా నేను. ఇంటర్వెల్ బ్లాక్ మాత్రం highlight. Last ten fifteen minutes మాత్రం వేరే లెవెల్ ఉంటుంది. కంపల్సరీ చాలా ఎంజాయ్ చేసిన అయితే. డబ్ యాక్షన్ కామెడీ ట్విస్ట్లు కూడా ఉంటాయి కొన్ని, చాలా మంచిగా అనిపించింది. చేతన్ భరద్వాజ్ గారి మ్యూజిక్ మాత్రం నాకు చాలా మంచిగా అనిపించింది. ఈ మూవీకి కొంచెం ప్లస్ అయిపోయింది ఆయన మ్యూజిక్ మాత్రం. ఓవరాల్ గా డైరెక్షన్ అండ్ మ్యూజిక్ స్టోరీ చాలా బాగుంది. Anand Deverakonda గారికి చాలా బాగా అనిపించింది.
అన్న ఒక్క మాట, గమ్ గమ్ గణేష చాలా మంది ఏమంటున్నారంటే బాగాలేదు, కావాల్సుకొని నెగిటివ్ టాక్ ఇస్తున్నారు. ప్లీజ్ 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 ఒక్కటే మాట చెప్తున్నా, పీక్స్ ఉందన్న సినిమాకి అంత బజ్జి లేకపోయినా కూడా కానీ సినిమా నేను కూడా అంత వేరే ఫిలిం కోసం వచ్చాను. But unfortunately Gam Gam Ganesha టికెట్కి free దొరికితే నేను తీసుకుంటాను. ఏదో అన్ఎక్స్పెక్టెడ్గా వస్తే కానీ సినిమా అయితే వేరే లెవెల్ ఉందన్న. నాకు అంతా నచ్చిందన్న సినిమా. ఓవరాల్గా అన్న బేబీ తర్వాత మళ్ళీ బ్లాక్ బస్టర్ కొట్టిన, అంతా బాగుందన్న సినిమా. దీనిలో main action sequence, comedy, entertainment, songs, two songs అయినా, టూ లవ్ స్టోరీస్ అయినా, ఎక్కడ పేరు పెట్టేది ఎక్కడ ఏం లేదన్న. నాకు ఆఫ్టర్ లాంగ్ టైం మొన్న ఒక వన్ మంత్ నుంచి అంత సినిమా మంచిగా అనిపిస్తలేదు. లవ్ మీ అన్న ఏదైనా అట్ట ఫ్లాప్ అయినా అంత నచ్చలేదు నాకు. బట్ ఆఫ్టర్ లాంగ్ టైం ఒక సమ్మర్కి ఇచ్చిన నా సమ్మర్ ఎంటర్టైన్మెంట్ అని ఇచ్చినట్టు నాకు చాలా నచ్చింది. ఓవరాల్ అయితే సినిమా Anand Deverakonda అన్న యాక్టింగ్ కొద్దిగా ఓకే, not a problem, ఇంకా ఇంప్రూవ్మెంట్ అవుతాడు. బట్ సినిమా అయితే పర్ఫార్మెన్స్ అయితే చాలా మంచిగా ఇచ్చిండు Anand Deverakonda. అంటే హీరోయిన్స్ అయినా పర్ఫార్మెన్స్ అయినా అన్ని ఎక్కడ డైరెక్షన్ డిపార్ట్మెంట్ అయినా ఎంటర్టైన్మెంట్ అయినా చాలా నాకు అంటే ఈ సినిమా చాలా మంది ఏమంటున్నారు అంటే నెగిటివ్ టాక్ ఇవ్వడం కోసం ఎలా అంటే స్వామి రారా ప్రైమ్ అది రాబరీస్ ఇలాంటి చాలా సినిమాలు రీమేక్ చేసారు. అది వేరు ఇది వేరు, అంతా బాగుంది సినిమా. ఓవరాల్గా అయితే అల్టిమేట్.
మా వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe.